ఎంతటి శుభవార్త
కళ్యాణం ఎప్పుడు ఆ నీలకంఠుడు
కళ్యాణమే పోడు ఆ నీలకంఠుడే నారాయణ.
వారికి
ఓ నారద, ఆ నీలకంఠుని కళ్యాణం ఎప్పుడు?
ఓ నారద, నీలకంఠుని కళ్యాణం ఎప్పుడు?
ఆ యొక్క పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం ఆ యొక్క పార్వతీశుని
పార్వతీ పరమేశ్వర కళ్యాణం ఎప్పుడు?
పార్వతి పరమేశ్వరుడు
పార్వతీశుని కళ్యాణం ఎప్పుడో చెప్పండి.
ఎప్పుడు చెప్పండి నారద.
నీలకంఠ అని అన్నప్పుడు అదే నీలకంఠ అంటే కూడా అందరూ పోతారు. కొంచెం మాట మార్చి చెప్పాలి.
సరే
ఓహో దేవమనులారా, పరగా గురువారము దశమి తిథి యందు మౌనులారా శివుని గంగకు పెళ్లి చేతామురారయ్యా మౌనులారా.
నారద. ఓ నారద, నారద,
ఓ మౌనేంద్రులారా, ఆ యొక్క భూలోకములో ఏటూరి గ్రామవాసులైన శంకుదేవయ్య చక్రదేవమ్మ వారి గర్భవాసమున జన్మించినటువంటి ఆ గంగాదేవికి ఆ పరమేశ్వరునికి ఇరువురికి లగ్నము జరుగును. కనుక ఆ లగ్నమునకు మనం పోయి ఆ మాట్లాడదాం, పిల్లలు మాట్లాడి అన్ని మాట్లాడి వివాహం జరిపించి వస్తాము. అందుకని చెప్పి ఆ యొక్క బ్రహ్మ విష్ణువు మీ సన్నిధానమునకు నన్ను పంపించి ఉన్నారయ్యా.
నారద, అలాగే పోయేదాం పద.
ధరణి
ధరణి నాభి దాముని సాక్షిగా నారాయణ.
పాటి మీది శరుని కడకు పోవుదమై.
పాటి మీదీశ్వరుని కడగపోయుదామయ్యా.
ఓ నారదా,
మునులారా చెప్పండి. సరే, మీరు అన్న ప్రకారం
సరే సరే, మీ అన్న ప్రకారంగానే పోదాం.
సరే, మీ అన్న ప్రకారం పోయినాం కదా.
సంతోషముగా మనము సరగున పోదాము. మౌనులారా
సంతోషముగా మనము సరగుణ పోదాము. మౌనులారా.
ఆలస్యమును లేక అరుగులము పదారయ్యా.
ఓ మౌనులారా,
మౌనులారా.
ఆలస్యములు లేక అరుగులము పదారయ్యా. మౌనులారా.
ఓ సప్త ఋషులారా, సరే, నారాయణ నారాయణ.
ఓ నారదా.
ఆహా, ఇప్పుడు నేను వైకుంఠము వెళ్ళి లక్ష్మీదేవికి, సత్యలోకము వెళ్ళి సరస్వతి దేవిని, అరుంధతి దేవిని తోలుకొని ఆ యొక్క వేటూరి పట్టణము వచ్చేదను. మీరు మాత్రం చిన్నగా వెళ్ళండి. వాళ్ళ.